హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో చీర అంచులు ఎట్లా కట్ చేసుకోవాలో చెప్తా అండి. క్రాస్ వచ్చిన పీసు క్రాస్ ఉంటుంది కదా చీర అంచులు అనేవి మనము కొంచెం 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 కట్ చేసుకోవాలండి. అంటే కొంచెం కొంచెం కట్ చేసుకోవాలంటే మనం చీర అంచు ఏ ఎంత క్రాస్ ఉందనేది చూసుకుంటూ ఈ విధంగా కొంచెం ఒక కాడ కట్ చేసి మనం ఎగ్గినట్లయితే ఆ అంచులు అనేటివి ఆ క్రాస్ అనేది కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెమే అట్లా అంటే బాగా క్రాస్ ఉంటే మనకు తప్పదు, అది బాగా క్రాస్ ఉంటే మనం ఎంత క్రాస్ ఉందో అంత అంతవరకు చూసుకొని కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ అయితే కట్టుకోంగు సైడు కొంచెమే క్రాస్ వచ్చింది, అందుకే నేను కొంచెమే బట్టి తీసానండి. ఇప్పుడు స్ట్రైట్గా అవుతుంది కొంగు. ఈ కొంగు సైడ్ అయితే బాగా క్రాస్ వచ్చింది. ఇంతకుముందు కొంచెమే ఉండే క్రాసు, అది అప్పుడు కొంచెం తీసాను కదా, ఇప్పుడు కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటున్నాను. మనము క్రాస్ ఎంతవరకు ఉందనేది చీర చూస్తే తెలు తెలుస్తుందండి, కొంగు చూస్తే దాని ప్రకారం మనం కట్ చేసుకోవాలి. కొన్ని చీరలేమో ఇట్లా పోగులు ఇగ్గంగానే రావండి, ఇక అప్పుడైతే కాస్త ఇబ్బంది అవుతుంది కట్ చేయడం. చూడండి స్ట్రైట్గా వచ్చింది. ఈ విధంగా అయితే ఈజీ మెథడ్ అండి. స్ట్రైట్గా వస్తుంది, మన క్రాస్ అనేది లేకుండానైతే వస్తుంది. ఈ విధంగా కొంచెం ఒక కాడ కట్ చేసుకొని మనం చూసుకున్నట్లయితే. ఇప్పుడు కొంగులు కుడుతున్నానండి, శారీ కొంగులు. కొంగుల పాదం వేరే ఉంటుంది కదా, మనం ఆ పాదం పెట్టుకొని కుట్టినట్లయితే ఈజీగా ఓవర్లాక్ అనేది వస్తుందండి కొంగులు. మనం కొంగు కుట్టేటప్పుడు ఒక చేతు కొంచెం ముందుకు ఇగ్గుకుంటూ పట్టుకోవాలండి. కొంగు అనేది క్లాత్ అనేది ఇగ్గు కొంచెం ఇగ్గినట్టయితే ఇగ్గుకుంటూ కుట్టుకోవడం వల్ల ఓవర్లాక్ నీట్గా వస్తుంది అన్నట్టు. చాలా సింపుల్ అండి. నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. చాలా సింపుల్ అండి కొంగులు కుట్టుకోవడము. మనకు మిషన్ దొక్కొస్తే చాలండి. ఓవర్లాక్ మిషన్ కూడా మనం తీసుకొని ఈ విధంగా ఫాల్స్ కొంగులు అయితే కుట్టుకోవచ్చు.
చూడండి, చాలా బాగా వచ్చింది. కొంగు స్ట్రేట్గా ఉంది, అలాగే కుట్టడం కూడా నీట్గా వచ్చిందండి. కొంగులు కుట్టడం అయిపోయింది. ఇప్పుడు ఫాల్ కుట్టుకోవాలి. ఫాలు మీకు అందాజ చెప్తున్నా నేను, ఒక మూరెడు ఒక మూరెడు అయితే వదిలిపెట్టుకుంటే సరిపోతుంది ఫాల్కి. అది శారీ లోపలికి పోతుంది కదా, కట్టుకోం కాబట్టి కాస్త వదిలిపెట్టుకొని మనము ఫాల్ కుట్టాలి. ఫాల్ మనము తడిపి ఎండేసి మనం మడత పెట్టుకోవాలండి. ఐరన్ కూడా చేసుకోవచ్చు. నేనైతే మడత పెట్టి కొంచెం పిల్లో కింద దేని కిందనన్నా పెట్టేస్తాను. అట్లా పెట్టేసరికి ఐరన్ చేసినట్టు మంచిగా ఉంటుంది, ఫాలు నీట్గా వస్తుంది ఫాల్ కుట్టేటప్పుడు కూడా. ఈ విధంగా అయితే అంచులు చీర ఎడ్జెస్కి పట్టుకొని ఫాల్ అనేది ఎడ్జ్కి పట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టయితే కుట్టుకోవాలి. జారుడు చీరలు కొంచెం కుట్టడం లేట్ అవుతుందండి. ఈ ఫ్యాన్సీ శారీస్ అయితే ఈజీ అయిపోతుంది కుట్టడం. ఇది జారుతూ ఉంటుంది శారీ అనేది, కుట్టడం అనేది లేట్ అవుతుంది. ఇది చూడండి, సమానంగా ఫాల్ అనేది కొంగు చీర అంచు పైనే పెట్టి నీట్గా కుట్టుకుంటూ రావాలండి. బయటికి ఫాల్ అనేది బయటికి రాకుండా, అంటే చీర బయటికి రాకుండా అంచులు పట్టుకొని కరెక్ట్గా చూసుకొని కుట్టాలి. చీరను జరుపుకుంటూ కుట్టాలండి. నాకు తెలిసిన ఏవో కొన్ని టిప్స్, నాకు తెలిసిన వర్క్ గురించి అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను నేను. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఫాలు పిండకుండా కుట్టకూడదండి. ఫాలు పిండకుండా కుడితే ముడతలు వస్తాయి చీరకి. ఒక సైడ్ అయితే కుట్టుకోవడం అయిపోయింది కింది దిక్కు. ఇప్పుడు మనము ఎక్కడి నుండి స్టార్ట్ చేసామో, ఫాల్ కుట్టడం ఎక్కడి నుండి స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడి నుండి ఈ విధంగా సమానం పెట్టుకోవాలండి. మనం ఫాల్ ఇప్పుడే కొంచెం జాగ్రత్తగా సమానం ఉందా లేదా క్లాత్ అనేది అనేది చూసుకొని, అంటే క్రాస్ సమానం అంటే ఇటు అటు ముందుకు వెనక్కి ముడత లేకుండా చూసుకోవాలి అంతే. ఇక్కడ మనం స్టార్టింగ్లో కరెక్ట్ పెట్టుకున్నట్లయితేనే ఫాల్ అనేది ముడతలు రాకుండా, శారీ అనేది ముడతలు రాకుండా వస్తుందండి కుట్టు.
ఈ విధంగా కుట్టుకోవాలి. ఫాల్ శారీ అయితే జరుపుకుంటూ సమానంగా చూసుకుంటూ ఇట్లా ముడత అనేది లేకుండా చూసుకుంటూ కుట్టుకోవాలి. శారీ ఫాలు కొందరు పైకి వెళ్ళి కూడా కుడతారండి. అది ఎవరి ఎవరిని ఎలా నేర్చుకుంటే ఆ విధంగా అయితే కుడతారు. స్టిచ్చింగ్ అనేది ఎవరి స్టైల్లో వాళ్ళు అయితే చేస్తారండి, ఎవరి అలవాటు వాళ్ళది. మనం స్టార్టింగ్ ఏ విధంగా అయితే నేర్చుకుంటామో ఆ విధంగానే కుట్టుకుంటారన్నమాట. ఇంతే అండి, చాలా సింపుల్ ఫాల్ కుట్టడం. మా దగ్గర అయితే కొంగులు ఫాల్ కుడితే ఫాల్ మాదైతే సెవెంటీ రూపీస్ అండి, వాళ్ళు తెచ్చుకుంటే ఫిఫ్టీ రూపీస్. ఈజీగా కొంగుల ఫాల్ ఓన్లీ శారీ ఫాల్స్ కుట్టుకోవడం కుట్టుకొని కూడా టూ త్రీ హండ్రెడ్ అట్లా మనం సంపాదించుకోవచ్చు, స్టిచ్చింగ్ అనేది రాకపోయినా. ముడత అనేది లేకుండా ఎక్కడ ఫాల్ కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇంతే అండి, ఫాల్ కుట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫాల్ అనేది. ఎక్కడ ముడత లేదు, ఏం లేదు చూడండి. అదే జారుడు శారీ కదా, అయినా చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అనేది. ఇంతే అండి, చాలా సింపుల్ అండి. Thank you for watching. Please support.